Hyderabad Malakpet పరిధిలోని హనుమాన్ నగర్లో డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా తయారు కావడంతో చిన్నపాటి వర్షం కురిసినా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ బస్తీవాసులు రియాసత్ నగర్లోని జలమండలి జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు bjp ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. వర్షపు నీటి నిల్వ ఉండడం, మురుగు రోడ్లపై పారుతుండడంతో దోమలు, ఈగలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందుతున్నాయని తెలిపారు. దీనికి తోడు తాగునీరు కూడా కలుషితమవుతుండటంతో పాటు వ్యాధులు ప్రబలుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్ముందు ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలందరూ రోగాలతో మంచాన బారిన పడడం ఖాయమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మురుగునీటి సమస్యను అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
మేనేజరా? 11:30 వరకు రాడా సార్? మరి రావాలి కదా. 11:30 వరకు రాకపోతే ఎందుకు ఆఫీస్కి ఎందుకు మళ్ళీ ఇంటికన్నా కూర్చుంటే అయిపోతుంది ఆయన.
हाँ?
एक भी नहीं आता, एक भी काम में नहीं है।
नहीं, डीएम साहब वही तो क्या है बोलो तो आकर लोग आए कहीं के लिए बात करने कराने के लिए। अरे मोहल्ले में
लंच के बाद में आते बोले तो कैसा तो आते हैं वो साहब बोलो तो।
देखो उम्र देखो उनकी, देखो उनकी उम्र देखो, उनकी उम्र देखो, उम्र तो नहीं आता तो करना है।
लंच के बाद में आते बोलते क्या साहब?
ఆయన మన బతుకులు ఎన్నో సార్లు వచ్చిండు.
बात करा मैं लंच के बाद में आता हूँ बोल के बोल रहा।
ఆయన చూసిండు కదా, మళ్ళీ అది ఎట్లుంటది ఏం కథ?
फील्ड पे बोला तो फील्ड पे आने के लिए कितनी देर అది చేయాలి కదా. నేను అడిగితే సమాధానం ఏం చెప్తాడు?
మళ్ళీ మేము వచ్చినామన్నట్టు రావాలి, వచ్చిండ్రు మళ్ళీ అంత దూరం కానీ పబ్లిక్ వచ్చి ఒక లేడీస్ అని
నేను లంచ్ తర్వాత వస్తానంటాడు. అదే వాళ్ళ ఇంట్లో డ్రైనేజ్ నిండితే, అధికారుల ఇండ్లలో డ్రైనేజీలు నిండితే, ఎవరైతే రాజకీయ నాయకుల ఇండ్లలో డ్రైనేజీలు నిండితే అప్పుడు మాత్రం సాఫ్ ఇమీడియట్గా అవుతుంది.
ఆమెకు సాఫ్ అవుతాయి.
10 ఏళ్ల సంది లెటర్లు ఇచ్చి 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 ఇచ్చి
10 ఏడా 12 ఏళ్ళు అవుతుంది మేము తిరగబట్టి.
చౌటోని చెవులో శంఖ ముదిరినట్టు అయిపోయింది ఇక్కడ అధికారులకు.
ఇట్లే పోతారు, ఇట్లే వస్తారు అన్నట్టు.
అప్పుడు వాటర్ ఎంత ప్రాబ్లం ఉండే
సరే ఆయనకి చెప్తున్నాగా ఇవాళ ఏంటి డేట్? ఇవాళ 4వ తారీఖు. వారం లోపల ఆయన వచ్చే
మేము కూడా గల్లీ గల్లీ తిరిగేది.
అదే చెప్తున్నా కదా మీరు అప్పటికప్పుడు వాటర్ అవి ఇవి టాంకీలు పంపిస్తారు, అన్ని పంపిస్తారు కదా.
వారం లోపల చేయకపోతే ఆయన కథ ఏందో ఎండి దగ్గర తెలుసుకుంటాం. ఆయన ఎండి అట్లనే చేస్తే ఎక్కడంటే అక్కడ తెలుసుకుంటాం. ఫోటో
ఆయన కూడా రిటైర్డ్
ఆంటీ
అందరు వచ్చి
దా, దా.
సార్
ప్రముఖ
దా.
వాళ్ళందరూ ఏమో
అధికారుల నిర్లక్ష్య వైఖరి.
పటేల్ నగర్ सेक्रेटरी। मैं वो आरएनबी ऑफिस को जाने आया था, मैं साहब दोनों आरएनबी ऑफिस जाने।
ఆకే దేఖ लो बोल
अरे वो।
Gowlipura division Hanuman Nagar phase 2.
Hanuman Nagar నుంచి కాదా?
వస్తుండు సార్, వస్తుండు. నేను పంపుతా, నా మీద మీకు భరోసా లేదా? మళ్ళీ నేను పంపుతాను.
మా బాధ అనేది తెలుస్తుంది కదా.
నాకు తెలియదా అన్న? మా గల్లీ కూడా గల్లీ గల్లీ తెలుసు నాకు. మనిషి మనిషి గల్లీ గల్లీ తెలుసు నాకు. తెలియదా?
గత 15 ఏళ్ల నుంచి ఈ యొక్క సమస్య హనుమాన్ నగర్లో వెంటాడుతుంది. ఎంతమంది ఇప్పటికి అధికారులు మారినా కానీ కేవలం నామమాత్రంగా ఒక బండిని పంపించి ఈ యొక్క డ్రైనేజ్ని క్లీన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక గత 3 ఏళ్ళ నుంచి ఒక్క చినుకు వర్షం పడినా కానీ ఒక వారం రోజులు డ్రైనేజ్ నిండిపోవడం జరుగుతుంది. ఇప్పుడు వెళ్ళి చూసుకున్నా కానీ ఇప్పుడు కూడా హనుమాన్ నగర్లో డ్రైనేజ్ తోటి నిండిపోయి ఉన్నది. అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఇవాళ ఫోన్లు లేవట్టరు అధికారులు, అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బంది ఫోన్లు లేవట్టరు, నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారు. ఇవాళ జిఎం గారి దగ్గరికి మేము 11 గంటలకు రావడం జరిగింది. ఇంతవరకు కూడా జిఎం గారు తన కార్యాలయానికి వచ్చి హాజరు పత్రంలో సంతకం కూడా చేయలేదు. అంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఎంతవరకు కనిపిస్తుందంటే 12:30 వరకు కూడా జిఎం గారు రాకపోవడం అంటే ఇది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యము. ఎందుకంటే వాళ్ళ ఇంట్లల్లో ఏదైతే ముఖ్యమంత్రి ఇంట్లో, మంత్రుల ఇంట్లల్లో ఇదే డ్రైనేజ్ సమస్య ఉంటే టక్కున పోయి అధికారులు పోయి సమస్య పరిష్కరిస్తారు. కేవలం ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉండేటువంటి స్థలంలో, ఏదైతే నిరుపేదలు ఉండే కాలనీలలో ఇన్ని ఏళ్ళు అవుతున్నా కానీ డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పి అధికారుల దృష్టికి తీసుకొని వస్తే చెవుటోన్ చెవుల శంఖ ముదినట్టే ఇలా కథ ఉన్నది. ఇప్పటికీ అధికారులను 10 సార్లు కలిచడం జరిగింది. ఇప్పుడు అధికారులు లేకపోతే ఆ జనరల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చిర్రంట, ఆయన ఇప్పుడు 2 రోజులు అయిందంట ఛార్జ్ తీసుకొని, 2 రోజులలో కూడా ఇప్పటికి 12:30 అవుతున్నా అని ఇంకా ఆఫీస్కి రాలేదు. అతని పైన ఏం ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో కానీ అతనికి మేము ఇవాళ రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడ బోర్డు మీద అతకబెట్టడం జరిగింది. ఈ సమస్యని పరిష్కరించలేకపోతే ప్రతి గురువారం రోజు వస్తాము, ఆ బోర్డు మీద మా యొక్క వినతి పత్రాన్ని అంత పెడతాము. ఈ యొక్క సమస్యని మేనేజర్ గారి దృష్టికి తీసుకెళ్తాము.
అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అంత కావాల్సి అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ యొక్క సమస్యను తీసుకెళ్ళడం జరుగుతుంది. మేము కాలనీ వాసులము ఒకటే నిర్ణయించుకున్నాం ఏంటంటే, ప్రతి గురువారం రోజు మేము ఈ అధికారులను ప్రశ్నిస్తూనే ఉంటాం. ఏదో రకంగా ఏదో రూపంలో మా సమస్య పరిష్కారం అయ్యే వరకు ప్రతి గురువారం రోజు మేము ఏదో రకంగా ఈ యొక్క సమస్య పైన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గారి పేరే?
మరి ఎవరో కూడా తెలియదు. ఇంతవరకు అధికారి ఎక్కడ పర్యటన కూడా చేయలేదు. ఇంత 12:30 అవుతుంది. సురేష్ అంటే అతని పేరు. 12:30 అవుతుంది, ఇప్పటికి కూడా అధికారి చైర్ మీద లేడు. దీనికి పూర్తి బాధ్యత ఎవరు వహిస్తారు? దీనికి ఈ శాఖకు మంత్రి కూడా లేడు ఇప్పటికి. ఈ శాఖకు మంత్రి లేడు, ఆయన ఆఫీస్లో లేడు. అంటే ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే కదా. ప్రజల సమస్యలు చెప్పుకోనికి రావాలే కదా. మేమేం ధర్నా చేయనీకి రాలేదు, మేమేమి వాళ్ళకు ప్రొటెస్ట్ చేయనీకి రాలేదు. ఒక వినతి పత్రం ఇద్దామంటే కూడా అధికారి లేడు ఇక్కడ. వాళ్ళ ఇండ్లల్లో డెంగ్యూ జ్వరము ఎవరికో వస్తే అప్పుడు వాళ్ళ బాధ తెలిసేది. ఇక్కడ మా బాధ, మా పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మలేరియా జ్వరాలు వస్తున్నాయి కాబట్టి మాకు తెలుస్తుంది ఆ బాధ.
30 ఏళ్ళ నుంచి చిన్న కలెక్షన్లతోనే ఉంటున్నాము.
ఏంటి?
ఇప్పుడు పెద్దగా అయింది కాలనీ. అయితే ఆ కలెక్షన్లు సరిగ్గా ఇదైతే లేవు, ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, మొత్తం డ్రైనేజ్ నీళ్ళు.
మీ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిందా? ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిందా? ఏమన్నారు?
ఇంకెళ్ళలే. ఇక్కడ అలియాబాద్ చాలా పోయినాం ఇన్ని రోజులు. ఇప్పుడు ఈసారి ఇక్కడ వచ్చినాము.
ఇది రెండోసారి వచ్చుడు మేము, రెండోసారి వచ్చుడు మేము.
ఇది రెండోసారి మేము వచ్చుడు.
మాకు ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి,
పిల్లలు ఉన్నారు.
12 ఏళ్ళ నుంచి ఉందమ్మా.
పెద్ద పైపులు వెయ్యాలి, పెద్ద పైపులు వేయాలి.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పు.
నా పేరు విజయలక్ష్మి. ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, పిల్లలకు జ్వరాలు, దగ్గులు. పెద్ద పైపులు వేయమని మీ సారుకు ఎంక్వైరీ చెయ్యండి, లేకుంటే టీవీలలో పెట్టుండ్రి, పెద్ద సార్ దగ్గరికి పెట్టి అన్నీ మాకు సరఫరా చెయ్యండి, అంతే. మట్టి అంతా కొట్టుకొస్తుంది ఇళ్ళకు, ఈ నీళ్ళు ఇట్లా ఎత్తి పోసుకుంటుండ్రు.
ఎన్ని సంవత్సరాల నుండి ఉందమ్మా ఇది?
ఇది 30 ఏళ్ళ నుంచి ఉన్నది మాకు.
30 సంవత్సరాల నుంచి ఎక్కువ, 30 సంవత్సరాల నుంచి
మాకైతే ఇప్పుడు నేను వచ్చి 50 ఏళ్ళు, ఆ బిడ్డల పెళ్లి చేసిన, కొడుకుల పెళ్లి చేసిన, ఇప్పుడు మన్మరాళ్ళకు జ్వరాలు వస్తున్నాయి. ఆ దెండు పక్కకున్న పిల్లానికి దండు జ్వరం వచ్చింది. మరి నేనేం చేయాలి ఇప్పుడు చెప్పరు మీరు?
ఇక్కడికి వస్తే ఏమంటున్నారు సార్ వాళ్ళు?
ఆ సార్ లేడంట కదా, ఎవరు లేరంట సారు.
సార్ లేడంట.
ఇక మనకు ఆ దోమల వలన వస్తాయన్నయ్యా. ఇంటి ముంగట మట్టి కుప్పలు ఎట్లున్నాయి. నేను ఇది రెండోసారి ఈ సార్ దగ్గరకు వచ్చి, ఆ సార్ దిగిపోయాడంట. మన అందుకనే వచ్చినాము, మాకు పెద్ద పైపులు కావాలి అంతే.